ఓం గం గణపతయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. నక్షత్రము మనకి క్షతము కానటువంటిది, అట్లాగే పరిభ్రమణం లేనటువంటిది, చలనం లేనటువంటిది నక్షత్రము. దీనిని మనం చూడాలంటే, గ్రహాలను చూడాలంటే మనకి అవి నక్షత్రాలాగా చిన్నవిగా కనపడతాయి. అవి భూమికి కొన్ని వేల కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్ల దూరంలో గ్రహాలు మన రాశి చక్రంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. బైనాక్యులర్ పెట్టుకున్నా లేకపోతే ఏదైనా దివ్య దృష్టికి సంబంధించినవి పెట్టుకున్నా కూడా. అయితే నక్షత్రాలు మాత్రము ఊహించటానికి కూడా మన వల్ల కాదు. కొన్ని కాంతి, కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి ఇవి. మరి ఈ నక్షత్రాలు మన యొక్క పూర్వజన్మ స్మృతులను, పూర్వజన్మ దుష్కృతాలను, సుకృతాలను మనం ఈ జన్మలో ఏ నక్షత్రంలో పుడితే వాటన్నిటినీ కూడా ఇక్కడ అనుభవింపజేస్తాం. అంటే మనకి ఉన్నటువంటివి మొత్తం కూడా పన్నెండు రాసులు. అంటే మనం యొక్క భూ వాతావరణానికి సంబంధించి పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, వీటిని పరిపాలించేవన్నీ కూడా నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చెప్పుకుంటూ పోతే కొన్ని వేలు, లక్షలు, కోట్ల నక్షత్రాలు ఉన్నాయి ఔటర్ ప్లానెట్స్గా అవతల. వీటిల్లో మన ఋషులు దివ్య దృష్టితో చూసి కొన్ని నక్షత్రాలను కలిపి ఒక నక్షత్ర సముదాయంగా చేసి ఆ నక్షత్రానికి పేరు పెట్టి మన యొక్క రాశిచక్రం మొత్తం కూడా మరి నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల ప్రమాణం ఉంటుంది. ఈ విధంగా ముప్పై డిగ్రీల రాశి చక్రంలో మూడు నక్షత్రాలు పాదాల పరంగా పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కమాండ్ చేయగలిగే శక్తి ఒక చంద్రుడికి ఉంది. మరి ఈ చంద్రగ్రహం మన యొక్క భూవాతావరణంలో ఉన్నటువంటి సముద్రాలు కావచ్చు, అడవులు కావచ్చు, భూవాతావరణం కావచ్చు, జలం కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా చంద్రుడి యొక్క అధీనంలో ఉంటాయి. ముఖ్యంగా మానవుడి యొక్క మనసు కావచ్చు, జీవి యొక్క మనసు కావచ్చు. మనసు అంటేనే చంద్రుడు. అందుకనే మన శరీరంలో మనసు ఎక్కడుందో ఆత్మ ఎక్కడుందో తెలియదు. ఇంకా ఆత్మ అయినా సరే ఎక్కడో అక్కడ వెలుగు రూపంలో ఉంటుందని చెప్పి మన పూర్వీకులు చెప్పారు. కానీ మనసు అనేటటువంటిది చంద్రుడు ఏ విధంగా అయితే మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడో, ఏ నక్షత్ర పరిభ్రమణం అంటే ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ రోజు ఆ యొక్క ఫలితాలని మన మనసు ప్రభావితం చేస్తూ ఉంటుంది. మరి మనకున్నటువంటి అశ్విని, భరణి ఈ విధంగా రేవతి పర్యంతం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు?
దేవతలు ఉంటారు. మనకున్నటువంటి ముప్పై ఎంతోమంది దేవతలందరూ కూడా ఫలానా నక్షత్ర మండలంలో ఈ దేవుళ్ళు ఉంటారు, ఈ దేవుళ్ళు ఉంటారు అని చెప్పి మన పూర్వీకులు ఋషుల యొక్క వచనం. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి దేవతల యొక్క వీక్షణలు మనకి కాంతి రూపకంగా మన రాశి చక్రం మీద పడి వాటి ద్వారా గ్రహాలు, గ్రహాల ద్వారా మన యొక్క ప్రకృతిలో మనం ఉంటున్నాం కాబట్టి భూవాతావరణంలో ఆ ప్రకృతి మీద పడి ప్రకృతి యొక్క విపత్తులు కావచ్చు, ఆపదలు కావచ్చు, లేకపోతే ప్రకృతి వలన కలిగేటటువంటి ఆనందము, ఉత్సాహము, మనకి నిత్య జీవితంలో కలిగేటటువంటి ఈవెంట్స్ అంటే శుభాలు కావచ్చు, అశుభాలు కావచ్చు, ఇన్ని విధాల చర్యలు నక్షత్రాల మీద జరుగుతాయి. అట్లాగే గ్రహాలు కూడా డైరెక్ట్గా ఎప్పుడూ కూడా వాటంతట అవి ఫలితాలు ఇవ్వవు. ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఉందో ఆ నక్షత్రానుసారము ఆ గ్రహము మన యొక్క మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఆ నెల, ఆ రోజు, లేకపోతే ఆ సంవత్సరం ఏ విధంగా ప్రభావితం చేస్తుందనేది మనకి ఎలా ఉంటుందనేది నక్షత్రం ద్వారా తెలుస్తుంది. మరి మనకున్నటువంటి నక్షత్రాలలో ఇరవై ఏడు నక్షత్రాల్లో మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాం, ఒక్కొక్క పాదంలో పుడుతూ ఉంటాం. ఉన్నంతలో మనం సూక్ష్మీకరించుకొని ఏ నక్షత్రం వారు ఏ లక్షణాలు కలిగి ఉంటారు, వారికి ఏ రకమైనటువంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది, అట్లాగే ఆ నక్షత్రం యొక్క విధి విశేషాలు ఏంటి, ఏ రాశుల్లో ఉంది, ఏ రాశుల యొక్క ఫలితాలు, ఏ గ్రహం యొక్క ఫలితాలు ఆ నక్షత్రానికి వర్తిస్తాయి, అట్లాగే మనకి ముఖ్యంగా విద్య విద్య నేర్చుకునేటటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి విద్యలు ఏ నక్షత్రం వలన ఏ రకమైనటువంటి విద్యలు అభ్యసిస్తారు, ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు, అట్లాగే చనిపోయినప్పుడు ఈ నక్షత్రంలో చనిపోతే వీరికి ఇన్ని రోజులు దోషం ఉంటుంది, అట్లాగే పుట్టినప్పుడు కూడా దోషాలు ఉంటాయి ఆ నక్షత్ర పాదాలకి, ఆ పాదాలకు ఉంటే దానికి జనన శాంతులు ఉంటాయి. ఈ విధంగా నక్షత్రాలకి మంచి చెడు అన్వయించారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ నక్షత్రాల గురించి తెలుసుకుంటూ ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ఆ ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రేవతి నక్షత్రం మనకి ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో చివరి నక్షత్రం రేవతి నక్షత్రం. మరి ఈ నక్షత్రానికి నక్షత్ర సంధి అనేటటువంటిది అంటే నాలుగో పాదానికి అశ్విని నక్షత్రం మొదటి పాదానికి మధ్య అవకాశం ఉంటుంది. మీనరాశి కూడా కాబట్టి దీనికి నక్షత్ర సంధి దోషము ఉంటుంది, అట్లాగే రాశి సంధి దోషం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఇరవై ఏడవ నక్షత్రంగా చెప్పుకునేటటువంటి రేవతి నక్షత్రము నక్షత్ర మండలంలో చాలా విశిష్టమైనటువంటిది. అట్లాగే ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు తన యొక్క దశాకాలం పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. ఈ నక్షత్రం దేదో చాచి అనేటటువంటి నాలుగు నామాక్షరాలను కలిగినటువంటి నక్షత్రంగా చెప్తూ ఉంటారు. ఈ నక్షత్రము మరి మీనరాశిలో ఉండటం వలన ఇటు నక్షత్రాధిపతి అయినటువంటి బుధుడు, రాస్యాధిపతి అయినటువంటి గురుడు, ఈ ఇరువురు కూడా మంచి వివేచన, ఆలోచన, జ్ఞానము ఇవన్నీ కలిపి ఉన్నటువంటి నక్షత్ర జాతకులు. చాలా తెలివైనటువంటి వారు, లోకజ్ఞానం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా మాట్లాడే స్వభావం కలిగి ఉంటారు, మంచి బుద్ధిని ఎక్కువగా వాడి లోకజ్ఞానం ద్వారా ఉన్నతమైనటువంటి ఆర్థిక వ్యాపార విషయాల యందు రాణించే స్వభావం కలిగి ఉంటారు. ఈ యొక్క ముప్పై రెండు నక్షత్రాల యొక్క గుంపు కలిగి ఉంటారు. అట్లాగే శూద్రవర్ణము, దేవగణము. ఈ రేవతి నక్షత్రానికి మఖా నక్షత్రము, వేధా నక్షత్రము. అట్లాగే వీరికి సత్వగుణాన్ని కలిగి ఉంటారు. బూడిద రంగు ఈ యొక్క నక్షత్రానికి సంబంధించింది. మృదు స్వభావము, మరి పదిహేడు సంవత్సరాల దశాప్రమాణం కలిగి ఉంటారు. జనన దోషము తీవ్రంగా ఉంటుంది, బాలారిష్ట దోషం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రంలో కనుక ఏదైనా అనారోగ్యం కలిగితే ఇరవై రోజులు పట్టి పీడిస్తుంది ఈ యొక్క అనారోగ్యము. అట్లాగే దీని యొక్క రత్నము పచ్చ, ఆకుపచ్చ అంటారు, ఎమరాల్డ్ అంటారు. చతుర్ముఖి రుద్రాక్షని ధరిస్తే కొంత స్కిన్ అలర్జీస్ అనేవి వీరికి తొలగిపోతాయి. దిక్కు ఉత్తర దిక్కు, కాలపురుషాంగంలో ఉదరము అంటే పొట్ట స్థానాన్ని తెలియజేస్తుంది. పూషుడు అంటే పోషించబడేటటువంటి వాడు దేవత ఈ యొక్క రేవతి నక్షత్రానికి. అంటే ముఖ్యంగా బుధుడు గురుడు సమన్వయంతో కలిసినటువంటి నక్షత్రం ఇది. ఈ యొక్క నక్షత్ర పాదము నాలుగో పాదంలో శిశువుకే గండంగా చెప్పబడింది. కాబట్టి రేవతి నక్షత్రం మొత్తానికి కూడా చక్కగా శాస్త్రోక్తంగా వేదమంత్రాలతో ఈ యొక్క శాంతి చేసుకోవాలి కంపల్సరీ వీరు. అయితే విద్యపరంగా చూసినట్లయితే కనుక ఈ నక్షత్రం వారు గణితము, స్టాటిస్టిక్స్, వ్యాపార శాస్త్రము, వేద వేదాంతమైనటువంటి సంబంధము సంబంధమైనటువంటి శాస్త్రాలు వీరికి రాణిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా చూసినట్లయితే వీరు ఎక్కువగా నటులుగా, హాస్య నటులుగా, రాజకీయ నాయకులుగా, ధార్మిక సంస్థల యందు నిర్వహించేటటువంటి తత్వం కలిగిన వారు, గ్రామీణ అభివృద్ధి శాఖల్లో ఉద్యోగాలు చేసేవారు, మనోవైజ్ఞానిక సంబంధమైనటువంటి మత సంబంధమైనటువంటి వృత్తులు, జర్నలిస్టులు, ఎడిటర్లు, ట్రావెల్ ఏజెన్సీసు, ఫ్లైట్ అటెండెంట్లుగా, మర్చెంట్ నావీలలో వివిధ స్థాయిల్లో ఉద్యోగాదులు కలిగి ఉంటారు. వ్యాపార విషయానికి వస్తే ముఖ్యంగా అడ్వర్టైజ్మెంట్ రంగానికి సంబంధించి రేడియో, న్యూస్ పేపర్లు, బ్రోకర్లు, ఏజెంట్లు వంటి వ్యాపారాల్లో వీరు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అయితే తొందరపాటు చర్యల వలన వీరు ముఖ్యంగా ఇతరులను నొప్పించి ఆ తర్వాత విచారపడే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీరి చూపుల్లో ఒక రకమైనటువంటి ఆకర్షణ శక్తి ఉండటంతో అందరూ అనుకూలంగా ఉండే పరిస్థితిని తెచ్చుకుంటారు. ఆర్థిక విషయాల్లో చక్కని నేర్పు ఉంటుంది. అయితే సాధారణంగా రేవతి నక్షత్రం వారికి ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ముప్పై ఏడు, నలభై ఒకటి, నలభై ఏడు, యాభై మూడు, అరవై, అరవై ఎనిమిది సంవత్సరాలు యోగవంతమైనటువంటి కాలంగా చెప్పబడింది. భరణీ నక్షత్రం వారు వీరికి అనుకూలమైనటువంటి నక్షత్రం వారు బిజినెస్ పార్ట్నర్స్గా, ధనిష్ట పూర్వాభద్ర నక్షత్రం వారు ప్రతికూలమైనటువంటి నక్షత్రాలు. కాబట్టి వీరితో కలిసి వ్యాపారం చేయటానికి పనికిరాదు. అయితే వీరి యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది. అదృష్ట వారాలు ఆది, మంగళ, బుధవారాలు. వీరు ముఖ్యంగా సూర్యుణ్ణి, ఈశ్వరుణ్ణి ఆరాధిస్తే చాలా విశేషమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రంలో మరణించటం చాలా దోషప్రదము. ఆరు నెలలు ఆ ఇంటిని వదిలివేయవలసి ఉంటుంది. కాబట్టి రేవతి నక్షత్ర జాతకులు సాధ్యమైనంత వరకు మహావిష్ణుమూర్తి యొక్క సహస్రనామాన్ని పఠించినట్లయితే మంచి బుద్ధిని పొందుతారు, వ్యాపారంలో రాణిస్తారు. కాబట్టి ఈ యొక్క ఇరవై ఏడవ నక్షత్రమైనటువంటి రేవతి నక్షత్రానికి పరిపూర్ణమైనటువంటి శాంతి చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క రేవతి నక్షత్ర జాతకులు శివారాధన చేసుకొని చక్కటి అనుకూలమైనటువంటి జీవితాన్ని పొందాలి. ఇది శాస్త్రవచనం. ఓం రేవతి నక్షత్ర దేవతాయే నమః.